ఆదిత్య ఇంటికి రాగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషిస్తారు. ఇంతలో అక్కడ ఉన్న ఆనంది మాట్లాడాలని ప్రయత్నిస్తే ఆదిత్య ఆనంది నుండి తప్పించుకొని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా లోపలికి వెళ్తూ వెళ్తూ అటువైపుగా చూస్తాడు. ఇక అలేఖ్య ఆ గదిలోనే ఉందని తెలిసి ఆదిత్య అయితే అలేఖ్య గదిలోనికి వెళ్తాడు. ఇక గదిలోనికి వెళ్ళి డోర్ని అయితే లాక్ చేస్తాడు. అది చూసి చైతన్య ఇలా అంటూ ఉంటాడు, ఎదురుగా వచ్చిన వదిన్ని పట్టించుకోలేదు కానీ రూమ్లో ఉన్న అలేఖ్య దగ్గరకు వెళ్ళాడా, అన్నయ్యని చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది అంటూ చైతన్య అంటూ ఉంటాడు. ఇక ఆదిత్యని చూడగానే అలేఖ్య అయితే ఆదిత్య దగ్గరకు వెళ్ళి ఆదిత్య చేతులు పట్టుకొని ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఆది ఏమైపోయావు ఆది, ఎక్కడికి వెళ్ళావు ఆదిత్య, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నా లైఫ్ ఏమవుతుందో ఏంటో అస్సలు అర్థం కావట్లేదు ఆదిత్య, అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది కానీ చచ్చిపోవడానికి ధైర్యం కూడా రావట్లేదు, నువ్వే నన్ను ఏదో ఒకటి చేసి చంపేయి ఆది, ప్లీజ్ ఆది, నేను ఇలా బ్రతకలేకపోతున్నాను, నువ్వే నన్ను చంపేయవా ప్లీజ్ అంటూ అలేఖ్య అయితే ఆదిత్య చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అది విని ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలేఖ్య ఏం కాదు అంటూ బుజ్జగిస్తూ ఉంటాడు. అయినా సరే అలేఖ్య లేదు అది నాకు చచ్చిపోవాలని ఉంది, ప్లీజ్ ఆదిత్య నన్ను చంపేయవా, నువ్వే నన్ను చంపేయి అంటూ ఏడుస్తూ తన చేతులు పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి ఆదిత్య అయితే తన కన్నీళ్లకు కరిగిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.